సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
పంటిపై పసుపు కలరు కరుల్లాగా లేదంటే బ్లాక్ కలర్ మచ్చల్లాగా ఇవన్నీ కంప్లైంట్స్ ఎందువల్ల వస్తాయని చెప్పేసి అని చాలా మంది అడగడం జరుగుతుంది. ఎల్లో కలర్ స్టెయిన్స్ కానీ లేదా బ్లాక్ కలర్ స్టెయిన్స్ కానీ రావడం వల్ల ఎందువల్ల వస్తాయని అంటే ఒకటి బ్రషింగ్ సరిగా చేసుకోకపోవడం వల్ల ఎల్లో కలర్ స్టెయిన్స్ వస్తాయి. బ్లాక్ కలర్ స్టెయిన్స్ అనేవి ఒక స్మోకింగ్ కానీ గుట్కా కానీ లేకపోతే పాన్ పరాకులు ఇటువంటి ఏమన్నా నవ్వుతాం వల్ల కూడా స్టెయిన్స్ వస్తాయి. కొంతమందిలో బ్లాక్ కలర్ స్టెయిన్స్ అనేవి చాలా మందిలో వస్తూ ఉంటాయి. అవి ఎందువల్ల వస్తాయని కొంతమంది అంటారు. అండ్ నాకు ఏ స్మోకింగ్ అలవాటు లేదు, కైనీళ్ళు గుట్కాలు తిన్నా అయినా కానీ పళ్ళు బ్లాక్ కలర్ స్టెయిన్స్లో వస్తున్నాయి ఏంటని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంటారు. అది ఎందువల్ల వస్తుందంటే కాఫీ టీలు తాగడం వల్ల కూడా బ్లాక్ కలర్ స్టెయిన్స్ అనేవి రావడం జరుగుతుంది. అది కూడా అలవాటు లేదంటే అయినా కూడా బ్లాక్ కలర్ స్టెయిన్స్ వస్తున్నాయంటే చెప్పడం చాలా మంది అడుగుతూ ఉంటారు. వాటికి కూడా ఎక్కువగా బాడీ హీట్ చేస్తున్న వాళ్ళకి బ్రషింగ్ సరిగా teeth ప్రతి teeth బ్రషింగ్ తగలకుండా ఏదో నార్మల్ కాక బ్రష్ చేస్తూ ఉంటారు కొంతమంది. బ్రషింగ్ అంటే ఏం చేస్తారంటే నోట్లో బ్రష్ పెట్టుకుని బరబర నాలుగు నిమిషాల్లో తోమేసి వెంటనే వచ్చేస్తారు. అలా కాకుండా బ్రషింగ్ చేసుకునే విధానం కూడా ఉంటుంది. ఆ రకంగా బ్రషింగ్ నీట్గా బ్రషింగ్ చేసుకోవడం వల్ల ఆ స్టెయిన్స్కి వాటికి దూరంగా ఉండవచ్చు. ఆ స్టెయిన్స్ మట్టుకు మామూలుగా మనకు మనంగా బ్రషింగ్ చేసుకోవడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ కావడం అంటూ జరగదు. ఈ పళ్ళన్నీ స్టెయిన్స్ పోవాలి, మా నార్మల్ teeth వైట్గా కనిపించాలంటే కనుక కంపల్సరీగా ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి పళ్ళన్నీ నీట్గా క్లీనింగ్ చేయించుకోవడం మంచిది. అలా చేసుకోవడం వల్ల వాళ్ళు చక్కగా నీట్గా మిషన్ మీద మేము ఏం చేస్తామంటే స్కేలింగ్ నీట్గా శుభ్రంగా ప్రతి teeth నాలుగు పక్కల అన్ని వైపులా వెళ్ళేటట్టు ఆ స్టెయిన్స్ అవి ఎల్లో కలర్ డాట్స్ లేకుండా శుభ్రంగా నీట్గా క్లీనింగ్ చేసి చేసిన తర్వాత బ్రషింగ్ చేసుకునే విధానం కొన్ని టెక్నిక్ చెప్తాం. ఆ రకంగా బ్రషింగ్ మీరు జాగ్రత్తగా నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఆ ఎల్లో కలర్ స్టెయిన్స్ కానీ బ్లాక్ స్టెయిన్స్ కానీ పంటికి రాకుండా ఉండడం జరుగుతుంది. ఈ బ్రషింగ్ అనేది కంపల్సరీగా ప్రతి పంటికి వెళ్ళేటట్టు చేసుకోవాలి. బ్రషింగ్ అంటే మన వాళ్ళు చాలా మందిలో ఉండే అలవాటు ఏంటంటే బ్రష్ నోట్లో పెట్టుకుని పక్క నీట్గా బరబర లాడించేస్తారు. లాడించేసి మిగతా పక్క అంతా ఏం చేస్తారు, నోట్లో నీళ్ళు వేసి బ్రష్ బ్రషింగ్ అయిపోయింది అన్నట్టు వచ్చేస్తారు. అలా కాకుండా ప్రతి పంటికి పై పళ్ళకి కింద పళ్ళకి కూడా నాలుగు పక్కల బ్రష్ తగిలేటట్టు నీట్గా శుభ్రంగా బ్రషింగ్ చేసుకోవడం చాలా మంచి పద్ధతి. ఆ రకంగా చేసుకోవడం వల్ల ఈ స్టెయిన్స్కి వాటికి దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు మనం బ్రషింగ్ ఎలా చేసుకోవాలనేది పద్ధతి మీకు చూపిస్తాను, అది చూడండి. మనం బ్రషింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్రష్కి పేస్ట్ పెట్టిన తర్వాత చక్కగా బ్రష్ని వాటర్లో ముంచి నోట్లో నీళ్ళు వేసుకుని బాగా పుక్లింగ్ చేసేసి బ్రషింగ్ ఎప్పుడు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నవిలే భాగం పైనే తోమాలి. ఇలా ఇటు ఇటు తోమాలి. అలా కాకుండా మనం ఏం చేస్తారంటే మన వాళ్ళు బ్రష్ పెట్టేసుకుని సైడ్లు బరబర తోమేస్తుంటాం. ఇలా తోమడం వల్ల ఏమవుతుందంటే పంటి మీద పాచి వచ్చి పళ్ళమంగి ఇరుక్కుంటుంది. ప్లస్ ఏమవుతుందంటే పంటికి చిగురికి మధ్య గాడిలోకి పడిపోయి ఏదైనా చల్లగా కానీ వేడిగా కానీ లేదన్నా కూలింగ్ స్వీట్ కానీ ఆ ఏరియాలో టచ్ అయితే జిమ్ అండ్ సెన్సిటివిటీ రావడం జరుగుతూ ఉంటుంది. అంచేత మీరు బ్రషింగ్ ఎలా చేసుకోవాలనేది నేను చెప్తాను. జాగ్రత్తగా ఈ రకంగా మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా మంచిగా ఉంటుంది అనమాట. చక్కగా మీరు ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి మీ పళ్ళకున్న కంప్లైంట్ ఒకసారి చూపించుకుని క్లీనింగ్ చేయించుకున్న తర్వాత బ్రషింగ్ ఎలా చేసుకోవాలనేది ప్రతి క్లినిక్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా మీరు teeth బ్రషింగ్ అది ఎలా చేసుకోవాలో అలా మెయింటైన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. నేను చూడండి సార్, మీకు బ్రషింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఎప్పుడు కూడా ఫస్ట్ నవలే భాగం పైన తోమాలి. ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ చాలు. నెక్స్ట్ ఇటు పక్క ఫోర్ ఫైవ్ టైమ్స్. తర్వాత కింద పళ్ళుకి ఇది ఇలా ఇది ఇలా క్లీన్ చేసుకునే టైంలో జస్ట్ ఇక్కడ లోపల వైపు బ్రష్ పెట్టి దీన్ని ఇలా పైకి తోముకోవాలి. తర్వాత కింద పళ్ళు అయిన తర్వాత పై పళ్ళు కూడా సేమ్ అంతే, చివరి పంట వరకు వెళ్ళాలి బ్రష్ అనేది. చివరి పంట వరకు ఇలా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా బ్రష్ చేసుకుని సేమ్ ఇటు పక్క కూడా ఇలాగ బ్రష్ చేసుకుని ఇది ఇటు ఇటు తోమిన తర్వాత ఇక్కడ బ్రష్ పెట్టి జస్ట్ స్ట్రైట్గా ఇలా కిందకు తోమాలి. సైడ్కి వచ్చేసరికి జస్ట్ ఇలాగ నోరు తెరుచుకుని మనం ఎలా తోమే బ్రష్ని ఎలా తోముకోండి చక్కగా నీట్గా బ్రష్ ఎలా పెట్టి కింద పళ్ళు ఎలా కింద నుంచి పైకి, లోపల వైపు కూడా ఇలా కింద పళ్ళు కింద నుంచి పైకి, పై పళ్ళు కూడా సేమ్ ఇలా పైనుంచి కిందకి, ఈ లోపల వైపు పైనుంచి కిందకి. ఎదరకు వచ్చేసరికి జస్ట్ నోరు లైట్గా తెరుచుకుని కింద పళ్ళు ఇలా కింద నుంచి పైకి ఇలా, పై పళ్ళు ఇలా పైనుంచి కిందకి ఇలా నీట్గా బ్రష్ చేసుకుని నీట్గా ఎలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పంటి మీద ప్లస్ పళ్ళ మీద ఉన్నది నీట్గా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా బ్రషింగ్ మా పాత పద్ధతి ప్రకారం ఎలా బ్రషింగ్ ఎలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పంటి మీద వచ్చి చక్కగా నీట్గా పళ్ళమయంగా ఇరుక్కుని అవే మనకి ఎల్లో కలర్ స్టెయిన్స్లా వస్తాయి. పళ్ళు క్లీనింగ్ చేయించుకున్న తర్వాత ఏమవుతుందంటే ఎల్లో కలర్ స్టెయిన్స్ అన్ని నీట్గా క్లీన్ చేసేసరికి పళ్ళకి ఏదో నాలుక గరుగ్గా తగులుతూ ఉంటాయి. లోపల వైపు తగులుతుంటే పళ్ళు పాచి లాంటిది మనం అంతా క్లీన్ చేసిన తర్వాత ఆ పళ్ళు అని మధ్య ఖాళీలు రావడం వల్ల ఏమనుకుంటారంటే చాలా మంది పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల పళ్ళ మధ్య ఖాళీలు వచ్చేసి కదిలిపోయి ఊడిపోతున్నాయి అనుకుంటారు. అది చాలా తప్పుడు ఆలోచన. మీరు పళ్ళు నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల, చక్కగా క్లీనింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పంటల మీద ఉన్న ఇన్ఫెక్షన్ అంతా నీట్గా మిషన్ ద్వారా క్లీన్ చేసిన తర్వాత మేము చెప్పిన విధంగా మీరు బ్రషింగ్ మెయింటైన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే జాయిగా కదులుతున్న పళ్ళు కూడా స్టిఫ్గా గట్టిగా గట్టిపడే అవకాశాలు ఉంటాయండి. అలా కాకుండా కొంతమంది ఏమంటారంటే పళ్ళు క్లీన్ చేయించుకున్నామండి, పళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత పళ్ళు బాధలు ఎక్కువైపోయినాయి అంటారు. పళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత పళ్ళు బాధలు ఎక్కువైపోయినాయి అంటే కారణం ఏంటంటే మీరు ఇలా రాంగ్ బ్రషింగ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సైడ్ గాలిలో పడిపోవడం వల్ల మీరు ఏదైనా తగిన చల్లగా తాగినా వేడిగా తాగినా ఆ ఏరియాలో ఎనామిల్ అంతా పోవడం వల్ల ఏమవుతుందంటే మీకు సెన్సిటివిటీ రావడం జరుగుతుంది. దానివల్ల మీకు ఆ కంప్లైంట్ వస్తుందని అనుకుంటారు. మీకు మళ్ళీ ఏదైనా కంప్లైంట్ కనుక జస్ట్ మళ్ళీ ఒకసారి డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒకసారి చెకప్ చేసిన తర్వాత వాళ్ళు ఏం బ్రషింగ్ నేను చెప్పి మేము చెప్పిన విధంగా మీరు బ్రషింగ్ మెయింటైన్ చేసుకుంటే ఎలా ఉంటుంది, చేసుకోకపోతే ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ సెన్సిటివిటీ కంప్లైంట్స్ అన్ని కూడా చేయించుకోవడానికి ఏం చేయాలంటే వాళ్ళు చూసిన తర్వాత మీ పంట వరకు ఏ పంట వరకు కంప్లైంట్ ఉందో ఆ పంటకి చూసి చెకప్ చేసి వాటికి ఫిల్లింగ్స్ పెట్టడం జరుగుతుంది అనమాట. దానిచేత మీరు ఎవరో చెప్పారు పళ్ళు క్లీన్ చేసుకుంటే పళ్ళు ఊడిపోతాయి, పళ్ళు కదిలిపోతున్నాయి అన్న అలా అపోహ నుంచి బయటకు వచ్చి చక్కగా మీరు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి క్లీనింగ్ చేయించుకుని ట్రీట్మెంట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయించుకున్న తర్వాత డాక్టర్ గారు ఏది చెప్పారో ఆ పద్ధతి ప్రకారం మీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మీకు పళ్ళకై ఎటువంటి స్టెయిన్స్ రావడం కానీ పళ్ళ కంప్లైంట్స్ రావడం కానీ ఏమి ఉండదు అనమాట. అంచేత మీరు కొంచెం ఏదన్నా డౌట్ ఉన్నా, ఎవరన్నా ఏదన్నా సజెషన్ ఇచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెళ్ళి డాక్టర్ గారిని సంప్రదించిన తర్వాత మీరు ట్రీట్మెంట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ తీసుకోండి. అంతే తప్ప మీ సొంత ఇన్స్ట్రక్షన్స్ ఏం తీసుకోవద్దు. పక్క వాళ్ళు ఏదో చెప్పారు లేకపోతే వాళ్ళు ఏదో చెప్పారు ఎటువంటి అపోహలు వదిలేశారు. వదిలేసి మీకు ఏది డౌట్ డౌట్ ఉన్నా సరే ప్రతి డౌట్ని కూడా యాజ్ ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ డౌట్ గురించి సమా అడిగి అడిగి దానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డాక్టర్ గారు చెప్పిన విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ తీసుకుని వాటి ప్రకారం ట్రీట్మెంట్ చేయించుకుని ఆ ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అయితే మీకు డెంటల్ కంప్లైంట్స్కి సంబంధించి ఏ ట్రీట్మెంట్ అయినా సక్సెస్గా ఉంటుంది. మీకు డెంటల్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది.